అందరికీ ప్రైజ్ the lord. దేవునితో ప్రతిదినం. ఒక అరబు ఎడారిలో దారి తప్పి బహు ప్రమాదంలో చిక్కుకుంది. నడుస్తున్నాడు, కానీ ఎటు వెళ్తున్నాడో తనకు తెలియదు. ఒక అరబు ఎడారిలో దారి తప్పి ప్రమాదంలో చిక్కుకున్నాడు. నడుస్తున్నాడు, కానీ ఎటు వెళ్తున్నాడో తనకు తెలియదు. అయినా గమ్యం చేరాలనే తపన తనను తొందర చేస్తుంది. ఓపిక తెచ్చుకొని మరికొంత దూరం నడిచాడు. అలా నడుస్తూ ఉండగా తనలో ఒక శక్తి అంతరించిపోయింది. ఒకవైపు నీరసం, మరోవైపు చెప్పలేనంత దాహం, ఏమి చేయలేని నిస్సహాయ స్థితి. మరికొంచెం ఓపిక తెచ్చుకొని ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయేమో అని ఎంతో ఆశగా చుట్టూ చూశాడు. దూరంలో ఒంటెలు నీళ్లు తాగే తొట్టి కనిపించింది. చాలా సంతోషిస్తూ దగ్గరకు వెళ్ళాడు. ఆకలి దప్పికతో అలమటించిపోతున్న అతన్ని చిన్న సంచి కనిపించింది. అందులో తినుటకు ఏమైనా దొరుకుతుందేమో అని ఆశతో ఆ సంచిని తెరిచాడు. అందులో తినుటకు ఏమీ లేదు. కానీ మెరిసిపోతున్న ఖరీదైన ముత్యములు తలతలలాడుచూ కనిపించాయి. వాటిని చేతిలోనికి తీసుకొని, ఆకలితో చచ్చిపోయే నాకు ఈ ముత్యాలు ఆకలి తీరుస్తాయా అని వేదనతో ఆ ముత్యాల సంచిని దూరంగా విసిరేసి కుప్పగూలిపోయాడు. అయ్యయ్యో, చేతిలో ముత్యాలున్నప్పటికీ తనకు కావలసిన దోసెడు నీళ్లు, గుప్పెడు మెతుకులు దొరకని ఆ అరబు ఎంత పేదవాడు. అవును, ప్రాణం పోతున్న అతన్ని బ్రతికించేవి గుప్పెడు మెతుకులు, దోసెడు నీళ్లు. వీటికి బదులు చేతి నిండా ముత్యాలుంటే ఏం ప్రయోజనం? నిజమే, అతను ధనమున్న దరిద్రుడు. ఆ రోజు ఆ అరబును ఆ ముత్యములు బతికించలేకపోయినాయి. తన ప్రాణాన్ని కాపాడుకోలేకపోయాడు. అలాగే చావు కాలం నాడు నీవు కలిగి ఉన్న డబ్బు, సంపద, పేరు, స్థలాలు, కొన్న పొలాలు నిన్ను నీ ఆత్మను రక్షించలేవు. ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకున్న ఎడల వానికి ఏం ప్రయోజనం? అవును, ఒకడు మరణించేటప్పుడు అతనికి కావలసింది సిరి సంపదలు కావు. అతనికి కావాల్సింది పరలోకం. ఇక్కడ కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తాననే నిరీక్షణ. ఈ నిరీక్షణ నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తుల వలన ఏమాత్రం సాధ్యం కాదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముకుంటూ ద్వారానే సాధ్యం. ఆ అరబు ముత్యములు కలిగి బహుధనవంతుడే, కానీ ఆ ముత్యములు అతని ప్రాణాన్ని కాపాడలేకపోయాయి. అలాగే నువ్వు కూడా పేరు ప్రఖ్యాతులు, ధనము ఘనము కలిగిన వ్యక్తివే అయినను చావు కాలం నాడు ఇవేవి నీ ఆత్మదాహాన్ని తీర్చలేవు. కేవలం జీవజలమును అనుగ్రహించు యేసయ్య మాత్రమే నీ ఆత్మదాహం తీర్చి నిన్ను పరలోకమునకు చేర్చుకొనగలడు. అందుకే నువ్వు పోకముందే, ఆ ప్రభు రాకముందే నీ మనసు మార్చుకొని, నడత దిద్దుకొని, శరణు ప్రభు అని ప్రభువును వేడుకో, నీ బ్రతుకు మార్చుకో. యోబు 31వ అధ్యాయము 24 నుంచి 28 వచనాల్లో, నా ఆస్తి గొప్పదని కానీ, నా చేతికి విస్తారం సొత్తు దొరికినని కానీ నేను సంతోషించిన ఎడలను, సువర్ణము నాకు ఆధారం అనుకుని ఎడల న్యాయాధిపతుల చేత నేను శిక్ష నొందదగిన నేరమగును. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును. సామెతలు 11:28. దేవుడి మాటలు దీవించునుగాక, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. Praise the Lord. Amen.